Hyderabad పోతానికి దారి బాబాయ్? Hyderabad పోతానికి దారి బాబు, ఎక్కడ ఎక్కాలి, ఎటు పోవాలి, నాకు తెలియదు. నేను హైదరాబాద్ పోవాలి, దారి అయితే నాకు తెలియట్లేదు. బస్ ఎక్కడ ఎక్కాలి, ఎటు పోవాలి నీకు తెలియదా? నువ్వు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాను?
నేనా రోజు పోయినా మన
హైదరాబాద్ నీకు తెలియదా? ఇక్కడ బస్ ఏడ ఆగుతుంది?
<laughs> No, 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 no.
ఇక్కడ ఆగుతుంది మణుగూరుది మణుగూరు తాగు
<laughs>
ఇక్కడ మణుగూరు తాగుతుంది, అక్కడ సెంటర్ తాగుతుందా?
ఇల్లందు బస్సు అయితే
సెంటర్లో తాగుతుందా? మరి ఇది ఆగయా? ఇంకేం ఆగం దారి ఆడికి పోయి నేను హైదరాబాద్ బస్ ఎక్కువ పంపిస్తారా?
గట్టిగా మాట్లాడు.
గట్టిగా మాట్లాడే, వినపడతలేదు నాకు, గట్టిగా మాట్లాడే.
ఈ బస్సు ఎక్కుతున్నా హైదరాబాద్.
ఈ బస్సు ఎక్కుతూనే హైదరాబాద్ పోతుందా? అలా తెలియదు బాబాయ్, అందుకే నేను ఇటు వచ్చిన. నేను దారి తప్పిండే, నాకు తెలియదు బాబాయ్, దారి తప్పినా ఎవరిని అడగాలని నాకు అర్థమవుతుంది.
అలా
ఈయనే ఉండు, ఎక్కడికి పోతానువే?
అడుగు అడుగు.
సంచి పట్టుకున్నావు. ఏ నేను హైదరాబాద్ పోవాలి, ఏ బస్ ఎక్కిపోవాలి నాకు అడ్రస్ తెలుస్తలేదే.
రావాలి హైదరాబాద్ పోయినా చెప్తాను
అదే నేను కలిసినావు అందుకే నిన్ను అడుగుతానా.
నడుస్తాను. హైదరాబాద్ పోవాలంటే ఈ ఇల్లందు బస్సు పోయి ఇల్లందు ఇల్లందు బస్సు మళ్ళీ
ఇక్కడ బస్ ఎక్కు ఖమ్మంలో పోతుంది, ఇక్కడ ఇటు ఎక్కుతాను ఇల్లందులో ఎక్కి మళ్ళీ ఖమ్మంలో దిగి మళ్ళీ ఖమ్మంలో ఎక్కిపోవాలా?
ఖమ్మం ఎక్కితే హైదరాబాద్ పోతుంది.
ఖమ్మంలో
కానీ ఈ బస్సు ఎక్కితే అయితే మాత్రం ఈ అనంతపురం పోతుంది, అనంతపురం నుంచి వరంగల్, మరి అటు పోతుంది కూడా. కానీ ఇదైతే మరి ఎగ్జాము ఇంకా పోతుంది ఖమ్మం దించుద్ది. ఆ బస్సు ఎక్కితే హైదరాబాద్ పోతుంది.
అదే నేను నాకు తెలియదు, ఇక్కడ కొత్తగా వచ్చిన, నాకు కన్ఫ్యూజ్ అయిపోతుంది. నేను అసలు ఎటు పోవాలి, ఎక్కడ ఎక్కాలి, ఏంది అని, అందుకే నేను అడుగుతానా బాబు.
ఏమవుతుంది ఏమో తమ్ముడు అవుతాడు, తమ్ముడు అవుతాడా తమ్ముడా?
కాదే తమ్ముడు, బాబాయ్ కూడా వస్తాడు. బాబాయ్ ఎటు పోయేస్తానువే? కాదే హైదరాబాద్ పోవాలంటే ఏ బస్సు ఎక్కిపోవాలి బాబాయ్? నాకు తెలియదు కొంచెం కొత్తగా.
హైదరాబాద్ పోవాలంటే పొద్దుట బస్సు ఏ బస్సు అయినా ఏడు గంటల బస్సు ఎనిమిది గంటల బస్సు ఎనిమిది గంటల బస్సు ఇల్లందు బస్సు వస్తుంది, గంటకు బస్సు ఉంటుంది.
గంటకో బస్సు ఉంటుందా?
ఖమ్మం ఆడ బాగా హైదరాబాద్
ఆ, తెలియదే బాబాయ్, తెలియకనే మిమ్మల్ని అడుగుతాంనే.
ఇద్దరు అడుగు.
నేను పోయి వచ్చిన, నేను పోయినా నేను పోయినా నాకు నేను ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఆఫీస్ నాకు తెలుసు.
నువ్వు పోయొచ్చినవా? అంతేనా? మంచి ఆఫీస్ తెలుసా?
తెలిస్తే ఈ ఆ బస్ స్టాండ్ ఈ గుండాల బయట ఎంత ఉన్నదో అంత ఉన్నది కింద కౌడి
అంతేనా?
నా చదువుకున్న
<laughs> No, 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 no.
అదే అందుకని తెలియదే నేను పొద్దుగాల ఇక్కడ ఎక్కువ బస్ అని అంటాడు.
<laughs>
ఏడు గంటల బస్సు ఎక్కితే ఉల్లేంద పోతా. ఉల్లేంద నుంచి అక్కడికి ఏడు గంటల బస్సు ఖమ్మం నుంచి ఉల్లేంద వస్తుంది. ఆ బస్సు ఎక్కువ, ఆ బస్సు ఎక్కువ గంట పోయి ఖమ్మం మారుతుంది. ఖమ్మం పోయినాక ఆడ హైదరాబాద్ ఏ బస్సు ఏదని మళ్ళీ అడగాలి, వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్తారు ఆ బస్సు ఎక్కువ, ఆ బస్సు ఎక్కితే హైదరాబాద్లో అదే.
ఖమ్మమా అని చెప్తారా? అంతేనానే, నాకు అదే తెలియక చూస్తాను బాబాయ్.
నేను తిరిగి వచ్చింది కాబట్టి నాకు తెలుసు.
అది నువ్వు తిరిగేసినావు మంచి, అంతేనా?
నేను అసలు ముఖ్యమంత్రి దగ్గరకు వచ్చిన. నా బాధ
నాకెవ్వరూ తెలియదు, అందుకే నాకు ఈ భయం.
అడగండి.
మరి ఇక్కడ ఈ మూలకి ఎక్కనా, అటు ఆ మూలకి ఎక్కనే
ఏది
ఏడు
బస్సు?
బస్సా
ఇక్కడ ఎక్కనా లేకపోతే
ఏడెక్కు ఏడెక్కు
ఏడ ఎక్క రాదు.
ఈడెక్కొచ్చా?
నువ్వు ఏడెక్కినా కానీ ఈ గుండాలు ఎక్కు, నువ్వు దూరం అరవై రూపాయలు అది
హలో చూడు చూడు
అంతేనా?
మనిషికి. కానీ నీకు లేదు, మాకు
హలో కాదు
అంతేనా? మాకు ఆధార్ కార్డు అంతే.
కాదు.
మీదైతే మీ మీదే ఊరు?
మాదా ఏ ఇక్కడ అటు పెత్తోకెళ్ళి మా ఇల్లు, మాది పెత్తోకు. పెత్తోకే
ఎత్తుగా
వచ్చిన ఈ బస్ ఎక్కడ నాకు తెలియదు, అందుకే మీరు మిమ్మల్ని అడిగింది.
సరే, నువ్వు ఎక్కి ఇళ్ళ దిగు, ఖమ్మం బస్సు వస్తుంది.
ఖమ్మం బస్సు వస్తుంది, ఖమ్మం బస్సు ఎక్కువ.
ఖమ్మం ఆ ఖమ్మం బస్సు ఎక్కు.
ఆడ గంట గంట బస్సు ఉంటుంది. ఖమ్మం పోయి చెప్పే ఉంటుంది.
ఖమ్మం బస్సు ఎక్కితే వాడు.
ఆడ దింపుతాడు. ఆడ దిగినాక మళ్ళా నువ్వు హైదరాబాద్ బస్సు అంటే వాళ్ళు చెప్తున్నావు.
మంచి పని బాబాయ్, తెలియదే మీరే చెప్తుంది, మీరు చెప్పకపోతే
హైదరాబాద్ బస్సు పోవాలంటే బస్ స్టాండ్కి ఈ పక్కకు ఉంటుంది. కానీ అవి ఎన్నో రోజులుగా మనం ఎలా కాదు.
చెప్పా. నిలబడు బాబాయ్, నువ్వు నిలబడు.
ఖమ్మం నుంచి
నిలబడి ఇటు గిట
ఖమ్మం నుంచి హైదరాబాద్ ఉంది.
ఇటే ఉన్నదా?
కారు కాల్చిందట.
ఇప్పుడు ఖమ్మం పోయి బస్సు ఎక్కుతావు. ఖమ్మం పోయినాక బస్సు ఎక్కుతాక ఆ బస్సు కనుమటికే పోదు, కనుమటికే పోతుంది.
కన్నడికే పోతుందా?
కనుమటికి పోయినాక ఖమ్మం హైదరాబాద్ పోయినాక పోయి హైదరాబాద్ పోయినాక
కదా
బస్ స్టాండ్, ఈ బస్ స్టాండ్ అంటే యాపల ఘాట్ అంటే మొత్తం బస్ స్టాండ్.
ఇటు యాపలగడ మస్తు బస్ స్టాండేనా?
బస్ స్టాండ్ ఇక ఇక్కడ దిగుదాక అలా అంటాడు. దిగింది దిగిందంటే బస్ స్టాండ్ అంటాడు. ఇక ఒకటి వరంగల్ పోద్ది, ఒకటి నిజామాబాద్ పోద్ది, ఏదో పోద్ది, ఆడ సెంటర్లో ఉండాలి.
మనం అక్కడ దిగాల.
అక్కడ దిగాల.
ఆడ దిగితే మనకి ఏ సెంటర్ అయింది? ఇది పడమట అంటారా దీన్ని? మరి అదే ఇక్కడ పక్క బస్సు ఆగుతుంది కదా, ఆగుతుంది ఇక్కడ పక్క బస్సు. అదే హన్మకొండకు పోయే పక్క బస్సు ఇక్కడ ఆగుతుందా?
ఆగుద్ది, అడగాల ఎక్కడ పోవాలి, పేరు చెప్తా చెప్తారు.
ఆగుతుందా? అంతేనా?
ఇప్పుడు బస్సు అంటే ఇప్పుడు వరంగల్ బస్సు వస్తుందా?
ఏమో నాకు తెలియకనే మిమ్మల్ని అడిగింది.
వరంగల్ బస్సు వస్తుందా? ఈ నర్సంపేట బస్సు వస్తుందా?
ఏమో వరంగల్ వస్తుంది అన్నారు మొన్న.
వస్తాను వస్తాను.
వరంగల్ బస్సు ఎక్కే మాకుంటే ఆడ మన మాకు ఉంటారు. హైదరాబాద్ పోయే బస్సు నాకు తెలిసి అది
No, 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 no.
Hyderabad పేరు చెప్పాలి, హైదరాబాద్ పోవాలి, నాకు పిల్ల కావాలి, విజయవాడ పోవాలి
అంతే అంతే.
పేర్లు చెప్పాలా.
చెప్పిన బాబు అంతేనా?
ఇప్పుడు నేను హైదరాబాద్ పోయి ఇది ఏడు పోతుంది అంటే ఇది గుంటూరు అన్నాడు, ఇది విజయవాడ అన్నాడు, ఇది నల్లగొండ అన్నాడు. ఇప్పుడు నా మనవరాలు ఎక్కడ చదివింది?
అరే
కొత్తగూడెం వెళ్ళి అంటే నల్లగొండ. హైదరాబాద్ పోయి బస్సు ఎక్కి నల్లగొండ పోవాలి నా మనవరాలు బిడ్డ పిల్ల.
ఆయన అడగ.
మరి నువ్వు నువ్వు చూడలేవు
ఏం చూడలేదు, చూడండి చూడండి చూడు
నీకు. నువ్వు ఇక్కడ గుండాల బస్సు ఇక్కడ ఆగుతుందా? ఇక్కడ బస్సు ఆగితే ఎక్కిపోవాలనా?
ఎక్కు అటు పిల్లలకి ఖమ్మం పోవాలంటే ఖమ్మం.
సరేలేనే బాబాయ్, నాకు తెలుసే మీ మీద కొంచెం జోక్ చేసిందే, నాకు తెలుసు బాబాయ్. సరే అటు సార్ చెప్పండి, మీకు సార్ చెప్పే, ఇక్కడ సార్ చెప్పే బాబాయ్.
చిన్న కామెడీ ఇస్తుంది అది.
జోక్ తీసా? సార్ చెప్పు.
కానీ నిజమా అబద్ధమా తెలుసుకున్నాను.
అవునే సార్ చెప్పు, సార్ చెప్పు బాబాయ్, సార్ చెప్పు, సార్ చెప్పే.
చెప్తా.
నువ్వు కూడా సార్ చెప్పు, ఇటు చెప్పు. టాటా బాయ్ అని.
అయిపోయిందా?
ఇంకేం బాబాయ్.
బాయ్ బాయ్ బాయ్.
సరే కూర్చోండి, కాసేపు కూర్చోండి.